సమస్త గంభీరావుపేట ప్రజానీకానికి చేతులెత్తి నమస్కరించడం తెలియని ఏమనగా, మన పురాతనమైనటువంటి బ్రిడ్జి గంభీరావుపేట లింగన్నపేట వాగుపైన అప్పటి హయాంలో స్వర్గీయ పాటిరాజం గారు నిర్మించడం జరిగింది. ఆ బ్రిడ్జి ఇంకా యాభై అరవై ఏళ్ళు మన్నిక ఉన్నటువంటి బ్రిడ్జిని కూలగొట్టి దాని స్థానంలో కొంత స్వార్థం కోసం కొత్తది కడదామన్న ప్రపోజల్ పెట్టడం జరుగుతుంది. మేము గంభీరావుపేట మండల ప్రజల పక్షాన ఆ బ్రిడ్జిని అట్లే ఉంచి దాని పక్క నుంచి నూతన బ్రిడ్జి నిర్మించే విధంగా కృషి చేయవలసిందిగా సంబంధిత అధికారులను, అదేవిధంగా సంబంధిత మంత్రి గారిని కోరుతా ఉన్నాము. ఆ బ్రిడ్జిని ఎట్టి విషయంలో మేము కాపాడుకుంటాము, దేనికైనా మేము సిద్ధమే అని తెలియజేస్తా ఉన్నాము. అవసరమైతే రేపు భవిష్యత్ కార్యాన్ని రూపొందించి అక్కడ ఏం చేయాలన్నో ఆ విధంగా చేస్తాము. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, ఆర్ఎన్బి అధికారులు కానీ లేకపోతే దానికి సంబంధించినటువంటి నాయకులు కానీ అట్టి బ్రిడ్జిని కాపాడుకోవాలి. బ్రిడ్జిలు కూలగొట్టుకుంటూ బ్రిడ్జిలు కట్టినటువంటి దాఖలాలు ఎక్కడ లేవు. కేవలం ఒక గంభీరావుపేట మాత్రమే జరుగుతుంది. అది ఎందుకు జరుగుతుందో ప్రజలందరూ కూడా గ్రహించాలని తెలియజేస్తూ, మరి ఇట్టి పోరాటంలో గంభీరావుపేట ప్రజలందరూ కూడా వెనుక ఉండి నడిపిస్తారని ఆశిస్తూ, రేపు అక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ బ్రిడ్జిని ఎలా కాపాడుకుందామని దానికోసము రేపు సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ బ్రిడ్జిని కాపాడుకునే వ్యక్తులుగా గంభీరావుపేట ప్రజలందరూ రావాల్సిందిగా విన్నవిస్తా ఉన్నాము. జై గంభీరావుపేట, జై బ్రిడ్జి.